ఇటీవల ఆహా ఓటీటీలో రిలీజ్ అయిన చిరంజీవ చిత్రం సూపర్ హిట్ అవడం చాలా సంతోషంగా ఉందని హీరో రాజ్ తరుణ్ తెలిపారు. ఇటీవల తన జీవితంలో ఎన్నో అనుకోని సంఘటనలు జరిగాయని, కానీ ఎంతో ఓపికతో వాటిని ఎదుర్కొని నిలబడ్డానన్నారు. త్వరలో మరిన్ని సినిమాలతో ప్రేక్షకులను అలరించేందుకు సిద్ధంగా ఉన్నానంటున్న రాజ్ తరుణ్తో మా Visakha correspondent Durga Prasad face to face.
Raj Tarun కంటే ఒక ఇమేజ్ ఉంది, లవర్ బాయ్ ఇమేజ్. సో అది పక్కన పెట్టి కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ ట్రై చేశారు, దేనివల్ల?
అలానేం కాదండి, నేను ఎప్పుడు ట్రై చేస్తూనే ఉంటాను. కొన్ని కొన్నిసార్లు పర్లేదు, కొన్ని కొన్నిసార్లు ఏంటంటే అటు ఇటు అవుతుంటాయి. But I always keep trying. నాకు అంటే నాకు ఎప్పుడు కూడా కొంచెం కొత్తగా ఏం చేస్తే బాగుంటుంది, కొత్త ఐడియా కానీ కొత్త కంటెంట్ కానీ లేకపోతే కొత్త వాళ్ళతో పనిచేయడం కానీ నాకు ఎప్పుడు ఇష్టం అది.
సో మీ సుకుమార్ గారి మళ్ళీ ఎప్పుడు నడవబోతుంది, కొంచెం చర్చలు జరుగుతున్నాయని విన్నాం, ఎంతవరకు అది వాస్తవం?
ఏమో అండి, నాకైతే తెలియదు మరి చర్చలు జరుగుతున్నాయి మరి నాకైతే ఐడియా లేదు ప్రస్తుతం. అంటే ఏదో అన్నారు కుమార్ అంటే చిక్కు, నాకైతే అసలు ఐడియా లేదు దాని గురించి.
సో మరి ఓటీటీలో ఇది ఇంత బ్లాక్ బస్టర్గా నిలిచినప్పుడు ఎందుకు థియేటర్ రిలీజ్ చేయడానికి ఆలోచించలేదు?
లేదండి, ఇది ఫస్ట్ నుంచి కూడా ఆహా వాళ్ళ నుంచే వచ్చిందండి ఇది. ఆహా వాళ్ళు అభి కలిసి అప్పుడు నా దగ్గరికి వచ్చారు. సో ఫస్ట్ నుంచి కూడా ఓటీటీయే. అండ్ మధ్యలోని సినిమా చాలా బాగా వస్తుంది అన్నప్పుడు థియేటర్కి వస్తే బాగుంటుంది కదా అనుకున్నారు. బట్ స్టిల్ అంటే ఆహా ఎక్స్క్లూజివ్గా స్టార్ట్ చేసాము. అండ్ ఒక సినిమా రేంజ్లో ఉండే కంటెంట్ ఆహాలో ఉండాలి అని చెప్పి ఓటీటీకి వస్తే బెటర్ అని చెప్పి so we came for O T T. But మధ్యలో అయితే అనుకున్నారు కానీ బట్ I think ఓటీటీలో అయితే అందరికీ చాలా యాక్సెసిబుల్గా ఉంటుంది. ప్లస్ ఫస్ట్ నుంచి అదే ప్లాన్ కదా, so I thought it's good, it's for good.
So Abhi గారు అలాగే మేము కలిసారు. అభి గారు కథ చెప్పినప్పుడు జనరల్గా ఇప్పుడు జబర్దస్త్లో దానికంటూ ఒక ఇమేజ్ ఉంది, ఇప్పుడు వేణు తనకంటూ ఒక డైరెక్షన్ డిపార్ట్మెంట్ తీసుకొని ఒక బలగం లాంటి సూపర్ హిట్ ఇచ్చారు. సో ఎలా నమ్మకం కలిగింది ఆ కథ చెప్పినప్పుడు, ఎలాగా ఒప్పించారు మిమ్మల్ని?
ఒకటంటే అంటే హీఈస్ వెరీ ఎక్స్పీరియన్స్డ్ అండి, చా ఎప్పటి నుంచో ఇండస్ట్రీలో ఉన్నారు, హీఈస్ వెరీ ఎక్స్పీరియన్స్డ్. అండ్ జబర్దస్త్లో కూడా అతను చేసే స్కిట్లు కానీ అవి కానీ చాలా కొత్తగా ఉంటాయి. He does everything very well and is extremely talented. నాకు సో అది ఎప్పుడు నాకు చాలా it's always very positive thing for me. అతనిలోనే నాకు కథ చెప్పడానికి వచ్చినప్పుడు ఆహా వాళ్ళ ద్వారానే he came to me. And నాకు చెప్పినట్టు ఫస్ట్ బేసిక్గా పాయింట్ చాలా కొత్తగా ఉంది, అక్కడే ఇంప్రెస్ అయిపోయాను నేను. అండ్ దాంతో మొత్తం అంతా కూడా ఎంటర్టైన్మెంట్ ఏది మిస్ కాకుండా మొత్తం తీసుకొచ్చాడు. So I was very happy.
మీ కెరీర్లో ఎన్నో బ్లాక్ బస్టర్లు చూసారు, సరైన హిట్లు చూసారు, అనుకోని సంఘటనలు కూడా మీ లైఫ్లో ఎదురైంది. సో ఎలా ఉంది, దాని నుంచి ఎలా బయటకు రాగలుగుతున్నారు?
జీవితం అంతే కదండి, ఒకే స్ట్రైట్ లైన్ వెళ్ళిపోతే బోర్ కొట్టేస్తుంది కదా, అంతే మామూలే. You just have to keep working అంతే. And you have to just keep trying to do better work. అంటే ప్రతిదీ కూడా ప్రతి సినిమా కూడా ఇంతకు ముందు సినిమా కంటే ఇంకా బెటర్గా చేయాలి, అది ఇంకా బాగుండాలి అని చేసుకుంటూ వెళ్ళడం అంతే.
సో కెరీర్ మంచి నడుస్తూ ఉన్నప్పుడు ఇట్లాంటి అనుకోని సంఘటనలు ఎదురైనప్పుడు మీరు ఎలా డిస్టర్బ్ అయ్యారు, ఎలా బయటకు వచ్చారు? అండ్ ఆ టైంలో మంచి కథ ఏమైనా మీ దగ్గరకు వచ్చినాయా?
అదే యాక్చువల్లీ ఇంకొక సినిమా షూటింగ్ ఆల్మోస్ట్ ఫినిష్ అయిపోయిందండి. అది అది యాక్చువల్లీ ఈ ట్వంటీ ఫస్ట్ రిలీజ్ సినిమా, అది పాంచ్ మినార్ అని చెప్పి. సో ఇది అవుతుంది, ప్రమోషన్స్ అవుతున్నాయి కదా, అయిపోగానే దాని ప్రమోషన్ స్టార్ట్ చేద్దామని యాక్చువల్లీ నిన్న స్టార్ట్ చేసాము. ఇందాకే రిలీజ్ డేట్ అనౌన్స్ చేసిందండి. సో ఈ ట్వంటీ ఫస్ట్ వచ్చేస్తుంది ఆ సినిమా. సో అది కూడా ఫినిష్ చేసాను నేను. తర్వాత రామ్ బజరంగ్ అని సినిమా ఒకటి ఉంది. సో సినిమా అంతా షూటింగ్ అయిపోయింది, ఇంకా రెండు సాంగ్సే మిగిలాయి. సో అసలు వర్క్ చేయడం అయితే అసలు ఎక్కడ గ్యాప్ ఇవ్వలేదండి నేను ఇప్పుడు కూడా.
చిరంజీవి అది చిరంజీవి ఏదైతుందో పార్ట్ టూ ఉందని అందరూ అడుగుతున్నారు, కామెంట్ కూడా చేస్తున్నారు. ఉందండి పార్ట్ టూ ఉందా ఏమైనా దానికి?
అంటే డైరెక్టర్కి ఐడియా అయితే ఉందండి, అది ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేది వాళ్ళకి తెలియాలి. ఆ చివరిలో ఎక్స్టెన్షన్ కూడా ఇచ్చి వదిలేరు కదా ఉంటుందని చెప్పి హింట్. సో ఉండొచ్చు, నాకు అంతవరకే తెలుసు బేసిక్గా.
చూపేస్తున్నారు ఓటీటీలో మంచి వ్యూస్ వస్తున్నాయి అండ్ అన్ని వెబ్సైట్లో కూడా మంచి రివ్యూ రాసింది. సో ఎలా ఈ కథ మీకు అసలు డిఫరెంట్గా ఆలోచించి వచ్చారు, ఆ టైమర్ కానీ ఇట్లాంటి ఎలా అనిపించింది మీకు, ఎలా ఆలోచన వచ్చారు?
అంటే నేను జబర్దస్త్ చేస్తున్నప్పటి నుంచి కూడా ఒక కొత్త కాన్సెప్ట్ కానీ డిఫరెంట్ కాన్సెప్ట్ కానీ ఉంటేనే బాగుంటుంది అనుకునేవాడిని. రెగ్యులర్గా అందరు చెప్పే కథలు కాకుండా కొంచెం డిఫరెంట్గా చెప్పాలి, ఒక స్టోరీని మన తెలుగు ఆడియన్స్కి ఒక కొత్త కొత్త కాన్సెప్ట్ని చూపెట్టాలనే దాంతోనే ఆలోచిస్తున్నాను. నాలుగైదు కాన్సెప్ట్స్ అనుకుంటున్నప్పుడు మధ్యలో ఒకసారి ఒక అంబులెన్స్లో వెళ్తున్న పేషెంట్ గురించి ఆలోచిస్తూ, అరే ఆ పేషెంట్కి ఏజ్ ఏంటో తెలిస్తే బాగుండేది కదా, లైఫ్ గురించి తెలిసేది అని చెప్పి ఆలోచిస్తూ ఆలోచిస్తూ దాని ద్వారా మీటర్ ఒకటి ఐడియా వచ్చింది. దాని అలా స్టోరీ మెల్లగా డెవలప్ అయింది. అరణ్య, మధునందన్, ధనరాజ్ చాలా మంచి ఆర్టిస్టులు అందరూ కలిసి చేస్తున్న సినిమా. ఒక థ్రిల్లింగ్ స్టోరీ అది. ఈసారి డిఫరెంట్గా కామెడీ కాకుండా ఒక థ్రిల్లర్ జోనర్లో వెళ్తున్నాను నేను. డిఫరెంట్ డిఫరెంట్గా ట్రై చేస్తాను.
రైట్, ఓవరాల్గా చిరంజీవి చిత్రం ద్వారా ఓటీటీలో దుమ్మురే మంచి రేటింగ్ ఉండడంతో పాటు రివ్యూలు కూడా మంచి సక్సెస్ రేటింగ్ రావడంతో చాలా సంతోషంగా ఉన్నాను. ఖచ్చితంగా ఏదైతే లవర్ బాయ్గా నన్ను తెలుగు ప్రేక్షకులు ఎక్స్పెక్ట్ చేశారో అదేవిధంగా మరొక కొత్త చిత్రం ద్వారా డిఫరెంట్ చిత్రం ద్వారా తెలుగు ప్రేక్షకులు ముందుకు రాబోతున్నారు. అదేవిధంగా అభి డైరెక్షన్ కానీ ఆయన చెప్పిన కథలు కానీ చాలా నచ్చింది. ఇట్లాంటి డిఫరెంట్ కథతో ఎవరు వచ్చినా కూడా నేను వారికి అవకాశం ఇచ్చాను, సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా Raj Tarun మనతో పాటు చెప్పడం జరిగింది. Video journalist Ganesh Durgaprasad, Y K news, Visakhapatnam.